ఓం శాంతి. 15 డిసెంబర్ 2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సంపన్నంగా అయ్యేందుకు మరియు కర్మాతీతంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను శివబాబా యొక్క సాలిగ్రామ ఆత్మను. శివుని అవతరణ జయంతితో పాటుగా నా అలౌకిక జయంతి కూడా జరుగుతుంది. వాహ బాబా, వాహ నా భాగ్యం. నేను అపారమైన సంతోషంలో ఊగుతూ ఉన్నాను. బాబాతో పాటుగా నా అవతరణ మహత్వం యొక్క స్మృతి చిహ్నం ద్వాపరం నుండి భక్తులు జరుపుకుంటూ వచ్చారు. బ్రహ్మచర్య వ్రతం, క్రోధాన్ని విడిచిపెట్టే వ్రతం, ఇతర వికారాలను విడిచిపెట్టే వ్రతం, వీటి స్మృతి చిహ్నమే భక్తిలో జరుపుకుంటూ వచ్చారు. నేను శివుని స్మృతిలో నిమగ్నమై ఉన్నాను. వారి దివ్య స్మృతి యొక్క యోగ జ్వాలలో నా లోపలున్న పంచవికారాలను అంశం సహితంగా నేను ఆహుతి చేస్తున్నాను. యోగ జ్వాలలో నేను సంపూర్ణంగా పవిత్రంగా అయ్యాను. పవిత్రత బ్రాహ్మణాత్మనైన నా అలంకారము, నా ప్రాపర్టీ, నా రాయల్టీ, నా పర్సనాలిటీ. నా పవిత్రతా వ్రతం పక్కాగా ఉంది. నా భోజన పానీయాల వ్రతము పక్కాగా ఉంది, అతి శుద్ధంగా ఉంది. సోమరితనం మరియు నిర్లక్ష్యమనే అజ్ఞానం రూపీ నిద్ర నుండి నేను సదా జాగృతినిగా ఉంటాను.
నా అలౌకిక జాగరణ వ్రతం పక్కాగా ఉంది. ఏం జరిగినా సరే నా వ్రతం పక్కాగా ఉంటుంది. దీని స్మృతి చిహ్నంగానే భక్తులు కూడా వ్రతాన్ని పక్కాగా పాటిస్తారు. నేను బాబాతో చేసిన ప్రతిజ్ఞ దృఢంగా ఉంది. ఒకవేళ ప్రతిజ్ఞ బలహీనమైంది అంటే దానికి కారణం అభిమానం రూపంలో నేను అనే పదం మరియు బలహీనత రూపంలో నేను అనే పదం. నేను ఏదైతే చెప్పానో, నేను ఏదైతే చేశానో, నేను ఏదైతే అనుకున్నానో అదే రైట్ అనే ఈ భావనలన్నింటి నుండి నేను దూరంగా ఉన్నాను. నిరాశకు లోనవ్వడం, అవమానాన్ని సహించలేకపోవడం, స్వయంలో బలహీనత యొక్క భానం రావడం, వీటన్నింటికీ కారణం కూడా దేహాభిమానంతో కూడిన నేను. ఇప్పుడు ఈ నేను అనే పదం యొక్క భావనను నేను పరివర్తన చేస్తున్నాను. నేను అనే పదానికి సంబంధించి స్వమానం యొక్క భావంలో మరియు ఆత్మిక భావంలో నేను స్థితి అవుతున్నాను. నేను బాబా సమానంగా సదా సంతోషంగా ఉంటాను, నిర్మాణ చిత్తంగా ఉంటాను, నిర్మలంగా ఉంటాను. నేను బాబా సమానంగా కర్మాతీతంగా అయ్యే తపనలో నిమగ్నమై ఉన్నాను. నేను శివశక్తి రూపాన్ని బాబాతో పాటు కంబైన్డ్గా ఉన్నాను.
సర్వాత్మల పిలుపులు వింటుంటే దయ కలుగుతుంది. నేను విశ్వ కళ్యాణి ఆత్మను. మొత్తం విశ్వంలో అప్రాప్తిలో ఉన్న ఆత్మలకు ప్రాప్తి అనే అంచెలని అందిస్తున్నాను. నేను దయలో మాస్టర్ సాగరుడిని. స్వయం పట్ల కూడా దయ ఉంది, ఇతర ఆత్మల పట్ల కూడా దయ కలుగుతుంది. నేను బాబాకు లైట్ హౌస్ను. భిన్న భిన్న శక్తుల యొక్క భిన్న భిన్న లైట్స్ కిరణాలు సర్వాత్మలకు ఇస్తున్నాను. నేను బాబా సమానంగా సంపన్నంగా మరియు కర్మాతీతంగా అయ్యే తపనలో నిమగ్నమై ఉన్నాను. ఓం శాంతి.